అధినేత ఆదేశాలతో గ్రామాలను చుట్టేస్తున్నారు జనసేన పార్టీ నాయకులు. ఇందులో భాగంగా నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పొట్టింపాడు గ్రామంలో బొబ్బేపల్లి సురేష్ నాయుడు పర్యటించారు. గిరిజనులతో మాట్లాడి సమస్యలను తెలుసుకున్నారు. పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి సమస్యలను తీసుకెళ్లి పరిష్కారమయ్యేలా చూస్తామని హామీ ఇచ్చారు. అనంతరం బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ అర్హులైన పేదలందరికీ సొంత ఇంటి కల నెరవేర్చడంతో పాటు వారికి ఆధార్లు, రేషన్ కార్డులు అందేలా చూస్తామని తెలిపారు. ప్రభుత్వం నుంచి ప్రతి పథకం వాళ్లకు అందే విధంగా అవగాహన కల్పిస్తున్నామని వెల్లడించారు.
ముత్తుకూరు మండలంలో ఏదైతే పొట్టింపాడు పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఈ కట్టకింద కాలనీకి వచ్చాం. ఇక్కడ అందరితో కూడా మాట్లాడడం జరిగింది. అందరూ కూడా కొత్త ఇంటికి అప్లై చేసుకోవడం జరిగింది. ఒక్క పేదవాడికి కూడా ఇల్లు కట్టించినటువంటి పరిస్థితి లేదు. ఇంత దారుణమైన పరిస్థితి. వర్షాలు వస్తే దాంట్లో ఉండగలరా? నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, కోట్ల రూపాయలు పెట్టి మీరు పెద్ద పెద్ద భవనాలు కట్టుకొని మీరు హాయిగా ఉండారు, కానీ పేదవాడు మాత్రం నలిగిపోతానే ఉన్నాడు. స్వతంత్రం వచ్చి డెబ్బై చిల్లర దాటినా కానీ ఇంకా పేద గిరిజనులు గిరిజనులుగానే ఉండారు, ఇల్లు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కూటమిలో భాగంగా మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీళ్ళ సారథ్యంలో ప్రతి పేదవాడి సొంత ఇంటి కల నెరవేర్చే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం. మీరు.
ఈ కార్యక్రమంలో ముత్తుకూరు మండల సీనియర్ నాయకులు రహీం, తెలుగుదేశం పార్టీ నాయకులు బొబ్బేపల్లి అంకయ్య, బోలా అశోక్, సందూరి శ్రీహరి, పొట్లూరి సుబ్రహ్మణ్యం, దగ్గోలు సుమన్, అక్బర్, గుడి సీనయ్య తదితరులు పాల్గొన్నారు.